అందరికీ నమస్తే అండి. ఒక ఆసక్తికరమైన పాయింట్ ఈ వీడియోలో నేను ప్రస్తావిస్తాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి ఎంత బలంగా ఉందో మనందరం చూసాం. పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ అందరికీ గుర్తుందేమో, కానీ ఇంకొకసారి ఓపెన్ చేసి చూద్దాం. పులివెందుల కాన్స్టిట్యున్సీలో జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ తగ్గే అవకాశం ఉంది. ఎందుకు తగ్గుద్ది అనేది ఈ వీడియోలో చెప్తా. అలాగే కుప్పం నియోజకవర్గంలో టీడీపీ మెజారిటీ పెరిగే అవకాశం ఉంది, ఎందుకు పెరుగుద్ది అనేది ఈ వీడియోలో చెప్తా. సో పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొంభై వేల మెజారిటీ వచ్చింది. తొంభై వేలు తొంభై వేల నూట పది ఓట్ల మెజారిటీ వచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో యాభై వేల మెజారిటీ, యాభై నుంచి అరవై వేల మెజారిటీ రావచ్చు. అంటే ఒక ముప్పై వేల ఓట్లు తగ్గొచ్చు వైసీపీకి. ఎందుకు అనేది చెప్తా. అలాగే ఇదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారికి తక్కువ మెజారిటీ వచ్చింది, ముప్పై వేల ఏడు వందల ఇరవై రెండు మెజారిటీ మాత్రమే వచ్చింది, చాలా తక్కువ మెజారిటీ. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నలభై ఏడు వేల మెజారిటీ, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నలభై ఆరు వేల మెజారిటీ, రెండు వేల నాలుగు ఎన్నికల్లో యాభై తొమ్మిది వేల మెజారిటీ. అలా ఆయన మెజారిటీ ఎక్కువ ఉండేది. అలా క్రమంగా తగ్గుతూ తగ్గుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముప్పై వేలకు తగ్గింది. సో ఇప్పుడు ఆయన మెజారిటీ అరవై వేలకు పెరిగే అవకాశం ఉంది, యాభై నుంచి అరవై వేలకు పెరిగే అవకాశం ఉంది. ఎందుకు అనేది ఈ వీడియోలో మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు పులివెందుల నియోజకవర్గంలో కార్యకర్తలకు ఉన్న సమస్య ఏంటంటే, మొన్న పులివెందుల నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఒక మూడు రోజుల పాటు పార్టీ మీద సమీక్ష చేస్తే నాయకులు ఎవరు కూడా, సార్ మన నియోజకవర్గంలో ఏదైనా కార్యకర్తలకు సమస్య వస్తే చెప్పడానికి ఎవరూ లేరు, జనం ఏమైనా అడిగితే పరిష్కరించడానికి ఎవరూ లేరు, ఇక్కడ రెస్పాన్సిబిలిటీ జవాబుదారీ ఎవరూ లేరు అని చెప్పుకొచ్చారు. గతంలో వివేకానంద రెడ్డి గారు ఉండేవాళ్ళు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా రాష్ట్ర స్థాయిలో ఆయన రాజకీయాలు చక్కదిద్దితే వివేకానంద రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గంలో రాజకీయం చేసేవాళ్ళు. అక్కడ కార్యకర్తలకు నాయకులకు అందుబాటులో ఉంటూ ఎవరికి ఏం కావాలో ఆయన తక్షణమే రెస్పాండ్ అయ్యేవాళ్ళు. వాళ్ళకి ఏమైనా అవసరం అయితే వాళ్ళని పట్టుకొని కడప జిల్లా కేంద్రానికి కలెక్టరేట్కు వెళ్ళేవాళ్ళు. సో అలా ఉండేది. కానీ ఇప్పుడు ఆ లీడర్షిప్ లేదు అక్కడ. అవినాష్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి పులివెందుల నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పిన అవినాష్ రెడ్డి వీళ్ళ మీద ఉన్న కేసుల కారణంగా వాళ్ళు పూర్తిగా దృష్టి పెట్టలేకపోయారు. ఈ మధ్య కొత్తగా ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటికీ ఆ నాయకత్వలేమి అనుభవలేమి స్పష్టంగా కనిపిస్తోంది. సో అందుకు పులివెందుల నియోజకవర్గంలో ఒక మూడు మండలాల్లో పులివెందుల్లో మెజార్టీకి తేడా లేదు, వస్తుంది. అలాగే చక్రాయపేటలో ఈసారి మెజారిటీ తగ్గే అవకాశం ఉంది అంటున్నారు. అలాగే సింహాద్రిపురంలో కూడా ఈసారి మెజారిటీ తగ్గే అవకాశం ఉంది అంటున్నారు. అలాగే వేంపల్లి ఈసారి మెజారిటీ స్వల్పంగా తగ్గే అవకాశం ఉంది అంటున్నారు. ఈ మూడు మండలాల్లో మరి వైసీపీకి బలమైన వ్యవస్థ ఉండేది ఒకప్పుడు, కానీ ఆ ప్రాంతాల్లో ఇప్పుడు వైసీపీకి ఓట్లు తగ్గుతాయి. సో అందుకని వైసీపీ మెజారిటీ తగ్గే అవకాశం ఉంది. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి తొంభై వేల నూట పది మెజారిటీ వచ్చింది. సో ఇప్పుడు ఒక ముప్పై వేల వరకు తగ్గి యాభై నుంచి అరవై వేల మెజారిటీ వస్తే ఎక్కువ. బాగా నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టుకోండి, ఈ వీడియో నేను చేస్తున్న డేట్ గుర్తుపెట్టుకోండి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూద్దాం. పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ యాభై నుంచి అరవై వేలు ఉండొచ్చు, యాభై నుంచి అరవై వేల మధ్యలో ఉండొచ్చు. అరవై వేలు అయితే దాన్ని మాత్రం దాటదు. దానికి చాలా అంశాలు ప్రభావితం చేస్తున్నాయి. నాయకత్వలేమి, నాయకులకు సరైన రెస్పాన్సిబిలిటీస్ లేకపోవడం, అక్కడ సరైన జవాబుదారీ వ్యవస్థ లేకపోవడం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు ప్రభావం, షర్మిల గారికి అంటే సొంత కుటుంబంలో జరిగిన వ్యవహారాలు, జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ ఫ్యామిలీకి మొదటి నుంచి నమ్ముకున్న నాయకులు దూరం అవ్వడం, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. చాలా కారణాలు ఉన్నాయి, ఇంకా ఇంకా నేను బయటకు చెప్పలేని కారణాలు బోల్డ్ ఉన్నాయి. సో ఇవన్నీ కారణాల కారణంగా జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ తగ్గే అవకాశం ఉంది. మరి పులివెందుల్లో తగ్గుద్ది అంటున్నావు, మరి కుప్పంలో ఎందుకు పెరుగుద్ది, నువ్వు టీడీపీ వాడు కాబట్టి అలా చెప్తున్నావు అని అంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబు గారికి తక్కువ మెజారిటీ రావడానికి కారణం ఏంటి? విపరీతమైన వైసీపీ వేవ్. ఆ వేవ్ మళ్ళీ ఉండదుగా. అటువంటి వేవ్ కొన్ని దశాబ్దాలకు ఒకసారి వస్తుంది, ఆ వేవ్ మళ్ళీ ఉండదు. పైగా చంద్రబాబు గారిని అరెస్టు చేసిన తర్వాత అక్కడ పరిస్థితి మారిపోయింది. చంద్రబాబు గారిని అరెస్టు చేసిన తర్వాత పులివెందు కుప్పం నియోజకవర్గంలో పరిస్థితి మారిపోయింది. ఆయన మీద విపరీతమైన సింపతి వచ్చింది. నేను కుప్పం నియోజకవర్గంలో వైసీపీ నాయకులతో మాట్లాడుతున్నా, వైసీపీ నాయకుల దగ్గరికి మనోళ్ళని పంపించా, వాళ్ళే ఆఫ్ the record చాలా అంశాలు చెప్తున్నారు. అరెస్టు చేసి తప్పు చేశారు. చంద్రబాబు నాయుడు గారి అరెస్టుని కుప్పం నియోజకవర్గంలో ప్రజలు తమ ఇంటి సమస్యగా పరిగణించారంట చాలామంది. ఈవెన్ న్యూట్రల్ వాళ్ళు కూడా అది తమ ఇంటి సమస్యగా పరిష్కరించారు. సో దాన్ని జీర్ణించుకోలేకపోయారు. చంద్రబాబు గారి అరెస్టుకు ముందు కుప్పంలో రాజకీయం వేరు, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తర్వాత కుప్పంలో రాజకీయం బాగా మారింది. సో నిజానికి అక్కడ ఇన్ఛార్జ్ భరత్ గారు నిజానికి కష్టపడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా జనంలో తిరుగుతున్నారు, ఖర్చు పెడుతున్నారు, ఇంటింటికి గిఫ్ట్లు ఇస్తున్నారు, చాలా ఖర్చు చాలా ఖర్చు పెడుతున్నారు, కష్టపడుతున్నారు భరత్ గారు, Kuppam incharge, Y C P incharge Bharat గారు. ఎందుకంటే ఆయన గెలిస్తే చంద్రబాబు గారి మీద గెలిచిన రికార్డు వస్తుంది. సో వాళ్ళ కష్టాన్ని మనం కాదనలేం, కానీ అక్కడ వైసీపీలో గ్రూపులు ఉన్నాయి. ఆ విషయం పక్కన పెడితే చంద్రబాబు గారి arrest Y C P self goal. So ఆ కారణంగా చూడండి, కుప్పంలో చంద్రబాబు గారు తిరుగుతుంటే పిల్లలు చంద్రబాబు గారి కోసం ఎంత ఉత్సాహంగా వస్తున్నారు చూడండి. ఈ ఉత్సాహం గతంలో లేదు. గతంలో చంద్రబాబు గారు ఏమీ కొత్త మనిషి కాదు కుప్పానికి, సంవత్సరానికి నాలుగైదు సార్లు వెళ్తారు, తిరుగుతారు. ఆయన ఏమి ఫ్రెష్ ఫేస్ కాదు. కానీ ఆయన కోసం జనం ఎందుకు అంతలా ఉన్నారు? దానికి కారణం ఏంటంటే చంద్రబాబు గారి అరెస్ట్ జరిగిన తర్వాత మొదటిసారి కుప్పం వెళ్ళారు కాబట్టి ఆయనకు ఎదురెళ్ళి స్వాగతం పలికి ఆయన కలిపి కనిపించి పలకరించి నాలుగు మంచి మాటలు చెప్దాం, మంచి చేద్దామని ఇలా కుప్పం నియోజకవర్గంలో అన్ని వర్గాలు కూడా చంద్రబాబు గారికి సాదర స్వాగతం పలికారు. అలాగే కుప్పం నియోజకవర్గ కార్యకర్తల్లో కసి పెరిగింది. కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కసి పెరిగింది. గతంలో వాళ్ళు సంపాదించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటూ లేదంటే రాష్ట్ర స్థాయి రాజకీయాల్లో ఉన్నప్పుడు కుప్పం నియోజకవర్గంలో నాయకులు ఎవరికి వాళ్ళు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఆ సంపాదన బయట పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఏ పోతే పోనే, కానీ మన నాయకుడు గెలవడం ఇంపార్టెంట్, మనం ఎన్నాళ్ళు సంపాదించుకున్నాం అనే ధోరణిలో కుప్పం నియోజకవర్గంలో కొంతమంది టీడీపీ వాళ్ళు వచ్చారు. అంటే వాళ్ళ సొంత ఇంటి సమస్యగా వాళ్ళు అవసరమైతే దేనికైనా రెడీ అవుతున్నారు. కుప్పం నియోజకవర్గ కార్యకర్తల్లో గతంలో ఈ కసి లేదు, గతంలో ఇంత తెగింపు లేదు, మొదటిసారిగా వచ్చింది. సో ఇది కూడా కుప్పంలో టీడీపీ ఊపుకి కారణం కావచ్చు. సో ఇదంతా చూసుకుంటే కుప్పం నియోజకవర్గంలో రెండు వేల సారీ కుప్పం అని వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారికి ముప్పై వేల ఏడు వందల అరవై ఆరు మెజారిటీ వచ్చింది కదా. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు గారికి దాదాపుగా ఒక ముప్పై వేలు వరకు పెరిగి అరౌండ్ అరవై వేలు మెజారిటీ రావచ్చు. అరౌండ్ సిక్స్టీ థౌజండ్ అటు ఇటుగా ఒక అరవై వేలకు అటు ఇటుగా ఒక ఐదు వేలు అటు కానీ ఐదు వేలు ఇటు కానీ రావచ్చు. సో ఇది డేట్ గుర్తుపెట్టుకోండి, వీడియో సేవ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మనం మళ్ళీ మాట్లాడదాం. Thank you.